నమస్తే friends, welcome back to Varalakshmi Mounika. ఈరోజు ఎంతో టేస్టీగా ఆలూ రైస్ ప్రిపేర్ చూద్దామండి. ఇలా రెడీ చేసుకొని లంచ్ బాక్స్లో కానీ పిల్లలకి పెట్టి పంపిస్తే సాయంత్రం కల్లా లంచ్ బాక్స్ ఖాళీ అయ్యి ఇంటికి వచ్చేస్తుందండి. ట్రై చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని వన్ గ్లాస్ బియ్యం వేసుకుంటున్నాను. రెండుసార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఆ వాటర్ అంతా వంపేసి మళ్ళీ మంచి వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు దాంట్లో వేసుకునేదానికి అన్ని మసాలా దినుసులన్నీ తీసుకున్నానండి. రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి బాగా హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు వేస్తున్నాను. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఏలక్కాయ వేసానండి. జీలకర్ర మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. రెండు ఆలు పెద్దవి తీసుకొని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక టమోటాని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలా పది నిమిషాలు బాగా మగ్గాలండి. అలా మూత పెట్టేసేసి పది నిమిషాల తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు అలా వేగనిచ్చాలండి. పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్టు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా గరిటతో కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. గరిటతో అలా కలుపు కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టేస్తున్నాను. చూడండి, బాగా నీళ్ళు తెల్లుతున్నాయి. ఇప్పుడు బియ్యం వేసుకుంటున్నాను.
అలా వేసుకొని బాగా కలుపుకొని పదిహేను నిమిషాలు మూత పెట్టాలండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. ఒక నిమ్మకాయలో సగం కట్ చేసుకొని కొంచెం పిండుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి. అలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి.
దింపేసుకొని ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవడమేను. ఎంతో రుచిగా ఆలూ రైస్ తయారీ విధానం అయిపోయిందండి. ఇలా తయారు చేసుకొని మీరు ట్రై చేసి చూడండి. మీకు కానీ నా వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.